ప్రజలు ఉచిత మెడికల్ క్యాంపులను సద్వినియోగం చేసుకోవాలని ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ శ్రీనివాస్, కంటి వైద్య నిపుణులు డాక్టర్ జయప్రకాష్ కోరారు. కిమ్స్ హాస్పిటల్, సిఐటియు ముజఫర్ నగర్ committee, Lions club of వెల్సిన్ zone, senior citizen association, T Narasimhaiah గ్రంథాలయం, టిసి లక్ష్మయ్య లక్ష్మమ్మ కుట్టు శిక్షణ కేంద్రం ఆధ్వర్యంలో ఉచిత గుండె మరియు కంటి వైద్య శిబిరాన్ని కర్నూలు నగరంలోని ముజఫర్ నగర్ లో ఉన్న గ్రంథాలయంలో ఏర్పాటు చేశారు. కార్య కార్యక్రమానికి లయన్స్ క్లబ్ డాక్టర్ రాయపాటి శ్రీనివాస్, ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ జయప్రకాష్, ప్రముఖ cardiologist doctor Srinivas, retired Visvabharati principal doctor Prabhakar, doctor భాషా, సిపిఎం న్యూసిటీ కార్యదర్శి వర్గ సభ్యులు కె సుధాకర్ప, సిహెచ్ సాయిబాబా, are Narasimhulu, CITU auto union జిల్లా కార్యదర్శి, గ్రంథాలయం అధ్యక్షులు కె ప్రభాకర్, కేవీపీఎస్ నగర సహాయ కార్యదర్శి MC Anand, United journalist forum జిల్లా నాయకులు మాజీ డివైఎఫ్ఐ గౌరవ అధ్యక్షులు వి విజయ్ కుమార్, ప్రజానాట్య మండలి వార్డు కార్యదర్శి సురేష్, స్థానిక సిఐటియు నాయకులు వై సుధాకర్, ఆర్ జేమ్స్లు హాజరయ్యారు.
చేసి అరేంజ్మెంట్ అన్ని చూసుకొని అట్లాగే ఇక్కడ కార్యక్రమం జయప్రదం చేసిన సార్ గారికి, అట్లాగే వాళ్ళ వైద్య సిబ్బంది అందరూ కూడా.
ఆయన మీరు పట్టుకోండి, ఈ చేయి నేను పట్టుకుంటాను.
పట్టుకోండి.
సోదరి సోదరి మల్లారా, ఈరోజు కేఎంసీ హాస్పిటల్ యాజమాన్యానికి, డాక్టర్ సిబ్బందికి ఈరోజు ఉచిత క్యాంపు మన ముజఫర్నగర్లో ముప్పై రెండవ వార్డులో ఏర్పాటు చేసిన సిఐటియు సంస్థ ఆధ్వర్యంలో, ప్రభాకర్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. ఈ క్యాంపుకి కేఎంఎస్ డాక్టర్స్ సిబ్బంది అందరూ కూడా వచ్చి ఉచిత క్యాంపు ఉదయం తొమ్మిది గంటల నుండి రెండు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కార్యక్రమానికి ప్రజలు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముఖ్యంగా ప్రైవేటు కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీని గుర్తించాలని, అట్లే ప్రజల నుండి డబ్బులు వసూలు చేస్తున్నట్టు ఫిర్యాదులు వస్తున్నాయి. కావున ప్రభుత్వం ఆరోగ్యశ్రీ గుర్తించి హాస్పిటల్ను చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. నేను కేవీపీఎస్ నగర కార్యదర్శిని ఎంసీ ఆనంద్. అలాగే మన కంటి డాక్టర్ జయప్రకాష్ గారు సారు అనేక మందికి కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. అట్లే senior most doctor cardiologist Srinivasulu sir గారు ఈరోజు వాళ్ళ ప్రత్యేకమైన బృందం ఈరోజు మన ముజఫర్ నగర్లో ముప్పై రెండవ వార్డులో ఈ ప్రజలు మెడికల్ క్యాంప్ పెట్టినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లే సిఐటియు, డివైఎఫ్ఐ, ప్రజానాట్య మండలి నాయకులు కూడా పాల్గొన్నారు. డివైఎఫ్ఐ గౌరవాధ్యక్షులు ఎం విజయ్ కుమార్ గారు, సిఐటియు సీనియర్ మోస్ట్ కామ్రేడ్ జీబీఎం సుధాకర్ గారు, అట్లే జిల్లా సిఐటియు జిల్లా కార్యదర్శి కె ప్రభాకర్ గారు ఆధ్వర్యంలో ఈరోజు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు సిఐటి వాళ్ళకు ప్రత్యేకమైన కేపీఎస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం రెండు గంటల వరకు ఉంటుంది. ప్రజానికం అయితే బాగా వచ్చి మంచి స్పందన ఉంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మెడికల్ క్యాంప్ ఆఫీసర్లకు, డాక్టర్లకు, అధికారులకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు ఎంసీ ఆనంద్, కేపీఎస్ నగర కార్యదర్శి సభ్యులు.